రథసప్తమి అంటే సూర్యుడు పుట్టినరోజు. శ్రీ సూర్యనారాయణుడు మనకు ప్రత్యక్ష దైవం. ఆయన రథానికి ఒక చక్రం మాత్రమే ఉంటుంది. ఈ చక్రమే కాలచక్రం. ఆ చక్రానికి 6 ఆకులు, అలాగే ఆ రథానికి 7 అశ్వాలు. చక్రం సంవత్సరానికి ప్రతీక. 6 ఆకులు అంటే 6 ఋతువులు, 7 అశ్వాలు అంటే 7 కిరణాలు. రథసప్తమి నాడు చేసే స్నానానికి ఒక విశేష ఫలితం ఉంటుంది. 7 జిల్లేడు ఆకులు, 7 రేగి ఆకులు, 7 రేగి పళ్ళను కూడా తలపైన భుజాలపైన పెట్టుకొని స్నానం చేసినట్లయితే విశేష ఫలితం ఉంటుంది. ఏడేడు జన్మాలు చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఆ బియ్యం వేసేటప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా చెప్పుకోవాలి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే రథసప్తమి పూజా విధానము, ఏ గడియల్లో స్నానాన్ని ఆచరించాలి, ఏ గడియల్లో పూజను చేసుకోవాలి అనే ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రథసప్తమికి స్నానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఆ స్నానం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది కూడా చెప్తాను. జిల్లేడు ఆకులు, చిక్కుడు ఆకులు, రేగి పళ్ళు, రేగు ఆకులు ఇవన్నీ కూడా ముందుగా సిద్ధం చేసుకోవాలి. సో వీలైన వాళ్ళందరూ కూడా వీటిలో ఏదైనా ఒక్క ఐటెం, జిల్లేడు ఆకులు మాత్రమే దొరుకుతాయంటే వాటిని కూడా తీసుకుని ఏడేడు అన్నీ కూడా 7 7 సంఖ్యలో, సప్తమి అంటే 7 కదా, 7 సంఖ్యలో తీసుకుని ఇలా మనకి టైమింగ్ ఏంటి అనేది ఇక్కడ చెప్పాను కదా. రథసప్తమి స్నాన ముహూర్తం మార్నింగ్, అర్లీ మార్నింగ్ శుక్రవారం రోజు 5:18 నుంచి 6:58 లోపల, అంటే 7 గంటల లోపలే స్నానాలన్నీ కూడా కంప్లీట్ అయిపోవాలి. కుటుంబ సభ్యులందరూ కూడా చేసుకోండి. పెద్దవాళ్ళు కూడా దీర్ఘకాలికంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ స్నానాన్ని చేసినట్లయితే వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది సైన్స్ పరంగా, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది అనేది మనకి కొన్ని శాస్త్రాల ప్రకారంగా చెప్పబడింది. అలాగే మనకి సూర్యుని అనుగ్రహం కలగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే రిచ్నెస్, ఫేమ్ కావాలన్నా, పవర్, ఎనర్జీ, నాలెడ్జ్, అలాగే మనం చేసే వర్క్లో మనం ఏదైనా సాధించాలంటే కూడా సూర్యుని అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటేనే చేయగలం. నెగిటివ్ను కూడా పోగొట్టే ఎనర్జీస్ అన్నీ కూడా మన బాడీకి సూర్యుని వల్ల మనకి ప్రాప్తిస్తుంది అనేది ఇందులోని మెయిన్ సైంటిఫిక్గా చెప్పుకోదగ్గ రీజన్. ఇంకా స్నానాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లు వాకళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గులు వేసుకోండి, అలంకరణ చేసుకోండి. ఎందుకంటే శుక్రవారంతో కలిసి వస్తుంది కదా. ఇంకా పొంగల్ అనేది మీరు అర్లీ మార్నింగే కూడా ముందుగా 5 గంటలకెల్లా పెద్దవాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు కదా. ముందుగా మనం స్నానం చేసుకుని తర్వాత పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ స్నానాన్ని నదులలో కానీ సముద్రాలలో కానీ తటాకాలలో కానీ చేసినట్లయితే మరీ మరీ చాలా శ్రేష్టం. వీలైన వాళ్ళందరూ కూడా నదుల్లో వెళ్ళి స్నానం చేసుకోండి, దగ్గరగా ఉన్న వాళ్ళు. లేని వాళ్ళు ఇంట్లో ఎలా స్నానం చేయాలనేది ఇప్పుడు చూపించాను కదా, అలా చేసుకోండి. రేగు పళ్ళు ఇక్కడ చూపిస్తున్నాను కదా, రేగి ఆకులు అలాగే జిల్లేడు ఆకులు ఇలా ఉంటాయి. సో తెలియని కొత్త వాళ్ళకి యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. సూర్య భగవానుని అనుగ్రహం పరిపూర్ణంగా మనపై ఉండాలి అనుకునే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ స్నానాన్ని చేసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ స్నానాన్ని ఆచరించండి.
యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు తస్య రోగాంచ శోకంచ సమస్తం హంతు సప్తమి.
అలాగే వీలైన వాళ్ళందరూ కూడా రథం ముగ్గు వేసుకోండి. వీలు కాని వాళ్ళు లక్షణంగా సూర్యకిరణాలు మీ ఇంట్లో ఎక్కడ పడుతుందో అంటే బయట అక్కడ ఒక పీటని తులసి కోట దగ్గర చక్కగా అందరికీ అవైలబుల్గా ఉంటుంది కదా, అక్కడ ఒక పీటని అరేంజ్ చేసుకొని దానిపైన శంకు చక్రాల ముగ్గులు వేసుకొని మీకు ప్లేస్ బాగున్నట్లయితే రథం ముగ్గు కూడా వేసుకోవచ్చు. శక్తి కొద్దీ చేసుకోండి, శక్తిని మించి చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, చెరుకు గడలు ఇవన్నీ తెచ్చుకుంటాం కదా. ప్రసాదం పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూపించాను కదా, అలా ప్రసాదాన్ని తయారు చేసుకోండి. వాటిలో కూడా చెరుకు గడలో కూడా కలుపుతూ ప్రసాదాన్ని చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఏం చేయాలంటే వెండి ప్రమిదలో నెయ్యిని వేసి గీ ల్యాంప్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్గా వెలిగిస్తే మంచిది అనేది సో పురాణాల్లో చెప్పబడింది. అలాగే తాంబూలం ఉంచండి. ఎర్రని అక్షతలు, ఎర్రని పుష్పాలతో మీ దగ్గర రాగిలో మనకి సూర్యుని ప్రతిబింబం ఉన్నట్టు కూడా మనకి గడపల దగ్గర వేస్తూ ఉంటాం కదా, అలాంటిది మీ దగ్గర ఉన్నట్లయితే ఆ రాగి రేకును అక్కడ ఉంచి చిక్కుడు ఆకులపై నైవేద్యాన్ని స్వామికి సమర్పణ చేసి పూజ చేసుకోండి. అలాగే సూర్యుని కిరణాలు ఆ ప్రసాదం పైన పడాలి, అలా పూజ చేసుకోండి. స్వామివారికి అర్ఘ్యం తప్పనిసరిగా పూజ అంతా కంప్లీట్ అయ్యి కొబ్బరికాయ కొట్టి మహామంగళహారతి అంతా ఇచ్చిన తర్వాత అర్ఘ్యం స్వామివారికి వదలాలి. సో అది ఎలా వదలాలి అనేది కూడా చూపిస్తాను. సో మనం ప్రసాదం అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత నార్మల్గా పొంగల్ ఎలా తయారు చేస్తాం, దాంట్లో ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ బియ్యాన్ని 3 గుప్పెడ్లు వేసి పాలు పొంగిన తర్వాత అందులోకి బియ్యం వేసి పొంగల్ తయారు చేసుకుని ఆ ప్రసాదాన్ని ఇక్కడ నైవేద్యంగా పెట్టండి. అలాగే ఇంటి దైవానికి కూడా నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి మహామంగళహారతి ఇవ్వండి. ఇక్కడ మీరు రథం చూస్తున్నారు కదా, 7 చిక్కుడు కాయలతో రథాన్ని కూడా తయారు చేసుకుని అక్కడ ఉంచి పూజ చేసుకోవాలి. సో దాంట్లోనే స్వామివారు ఉన్నారు అనే భావనతో పూజ చేసుకోవాలి. ఇక అర్ఘ్యం ఎలా వదలాలి అంటే ఒక రాగి చెంబు తీసుకుని ఫ్రెష్గా ఉన్న వాటర్ తీసుకోండి. అందులో ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షతలు వేసి స్వామివారికి అర్ఘ్యం వదలాలి. మీకు ఈ సూర్యునికి సంబంధించిన స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేసుకోండి. సూర్యాష్టకము, ఆదిత్య హృదయం ఇవన్నీ కూడా పారాయణ చేసిన తర్వాత అర్ఘ్యం వదిలే టైంలో సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షాకర భాస్కర నమస్తే నమస్తే నమః అంటూ స్వామివారికి అర్ఘ్యాన్ని వదలండి. నేను ఇలాగే వదులుతూ ఉంటాను. సో ఆ రోజున తప్పనిసరిగా ఇలా ఈ రోజు మిస్ అయిన వాళ్ళందరూ ఏం చెయ్యాలంటే ఈ మాఘమాసంలో వచ్చే ఏ రోజైనా కూడా ఆదివారాలలో ఈ పూజను మీరు సేమ్ ఇప్పుడు ఎలా చెప్పామో ఇలాగే పూజ చేసుకోవచ్చు. అంటే మీరు Ratha Saptami రోజున మిస్ అయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు చేసే దానాలు, పూజలు ఇవన్నీ కూడా మనం సంక్రాంతి రోజు మిస్ అయిన వాళ్ళకు కూడా ఈరోజు మనం సంక్రాంతికి ఎలా ముగ్గులు అలంకరణ చేసి పూజలు చేసుకుంటామో అలా ఈ రోజును కూడా చేసుకోవచ్చు. అలా అన్నమాట. సో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.